ఫ్రెండ్స్ అందరికీ, నేను ఇక్కడ ఎండు మిరపకాయల పేస్ట్ తోటి చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను 1 కేజీ చికెన్ తీసుకున్నా. 2 సార్లు ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కొని ఇట్లా ఆయిల్ వేసేసుకొని ఇట్లా చికెన్ అయితే వాటర్ పోయేదాకా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక ఆల్రెడీ నేను ఇక్కడ కొత్తిమీర, టమాటాలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా గుప్పెడు కరివేపాకు అన్నీ కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఎండుమిర్చి అండి. ఇది ఎండుమిర్చి ఒక గంట ముందే నేను ఎండుమిరపకాయలు వాటర్లో నానబెట్టి ఇక్కడ పేస్ట్ చేసేసుకున్నాను. చూడండి, వాటర్ అంతా ఎగ్గిపోయింది కదా. చికెన్ ముక్క కూడా ఒక 30% అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేస్తోటి ఈ విధంగా అయితే కలుపుకోండి. ఒక 2 నిమిషాలు అయితే ఉల్లిపాయ ముక్కలు నూనెలో అయితే వేగాలి. ఇప్పుడు కలుపుకున్నాక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకోవాలి. ఇక్కడ 2 స్పూన్ల పసుపు వేసుకోవాలి. 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ రెండు చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. నూనెలా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు కలుపుకున్నాం కదండి చికెన్కి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, టమాటా అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఎండుమిరపకాయల పేస్ట్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని అంతా కలుపుకోవాలి. ఎండుమిరపకాయల పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు అయితే నూనెలో అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ నేను చికెన్ ఉడికేటప్పుడు ఉప్పు వేసానండి. ఉప్పు వేసుకొని చికెన్ ఉడకపెట్టుకోవాలి. నేను మిగతా బ్యాలెన్స్ ఉప్పు అయితే ఇప్పుడు వేసేసాను. చికెన్ అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా ఇవి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ ఎండు మిరపకాయల పేస్ట్ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఓకేనా? Bye friends.